ఫస్ట్ మనకి కొద్దిగా సిమ్టమ్స్ కనిపిస్తాయండి. చేసిన వెంటనే కొన్నిసార్లు ఏమవుతుందంటే చేసిన వ్యక్తి ఎంత ఇంటెన్స్గా చేశారు. ఇప్పుడు కొంతమంది ఏంటంటే మంత్రప్రయోగాలు చేస్తారు, కానీ ఆ లెవెల్ రీచ్ అవ్వకపోవచ్చు చేసిన వాళ్ళకి. మంచి స్ట్రాంగ్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళి చేయిస్తే కనుక చాలా తొందరగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వీళ్ళకి కొద్దిగా మైండ్ వేవరింగ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అంటే ఎలాంటి ప్రయోగం చేశారనేది కూడా తెలుసుకోవాలి ఫస్ట్. ఒకరిని ఫైనాన్షియల్గా దెబ్బతీయాలి అని అనుకుంటే వాళ్ళకి సడన్గా ఫైనాన్షియల్ లాసెస్ రావడము, అసలు ఎక్స్పెక్ట్ చేయలేనంత స్థాయిలోకి కింద పడిపోవడము, కెరియర్స్లో డౌన్ఫాల్ అవ్వడము, ఫోకస్ ఉండకపోవడము, ల్యాక్ ఆఫ్ ఫోకస్ అవ్వడము, లేకపోతే ఏదన్నా ప్రాజెక్ట్ అనుకున్నా సరే 10 సార్లు ట్రై చేస్తున్నా కూడా వాళ్ళకి రిజల్ట్ రాకపోవడము, ఇలాంటివి జరిగే ఛాన్స్ ఆగిపోతూ ఉంటూ ఉంటాయి.
ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోతూ
ఇప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే ఎవరినన్నా రిలేషన్షిప్లో పాడు చేయాలి అనుకునేటప్పుడు ఆ రిలేషన్షిప్లో ఉన్న ఇద్దరు వ్యక్తుల మధ్యలో గొడవలు సృష్టించడము, వాళ్ళకి ఒకరిపైన ఒకరికి అట్రాక్షన్ తగ్గిపోవడము, లేకపోతే గొడవలు రావడం, ఫ్రెండ్స్ మధ్యలో కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో అంతవరకు ట్రస్ట్ వర్దీగా ఉన్న ఫ్రెండ్స్ సడన్గా వాళ్ళకి క్లాషెస్ రావడము, డిసగ్రిమెంట్స్ అయ్యి అది సివియర్ ఆర్గ్యుమెంట్స్కి లీడ్ అవ్వడము, ఇలాంటివి కూడా చేసే ప్రయోగాలు ఉంటాయి. కొంతమందిని హెల్త్ వైజ్గా డ్యామేజ్ చేయాలని చూస్తూ ఉంటారు. మీరు ఏ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా సరే
మన అన్ని నార్మల్గా ఉన్న రిపోర్ట్స్ అంటారు, కానీ మనిషి కుంగిపోతూ ఉంటాడు.
నార్మల్గానే ఉంటాయి. ఎస్, అది జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఎంత మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్కి వెళ్ళినా కూడా ఏమవుతుందంటే మీకు అన్ని టెస్ట్లు కూడా నార్మల్గానే వస్తూ ఉంటాయి. కానీ పర్సన్ మాత్రము ఇక్కడ ఎండు ద్రాక్ష ఎలాగైతే డ్రై అయిపోయి ఉంటుందో అట్లాగే వీళ్ళు కూడా డ్రై అయిపోతూ ఉంటూ ఉంటారు అన్నమాట. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయలేనంత బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి. లోపల రక్తం అనేది డ్రై అయిపోతూ ఉంటుంది. Because మనకి బ్లడ్ మెయిన్ ఫ్యూల్ కదా మన బాడీ సర్వైవ్ అవ్వడానికి, ఆ రక్తం ఎండిపోతూ ఉంటుంది.